హలో అందరికీ.
హలో అందరికీ, welcome to our channel Bujjamma తో maha vlogs.
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
హలో గాయ్స్, ఇవాళ మేము వినాయక చవితికి మా అమ్మ కొన్న పళ్ళన్నీ అయితే మీకు చూపిస్తాం. వినాయక చవితికి ఏం అవసరం ఏంటాయి. ఫస్ట్ అయితే అయితే ఎలక్కాయ, తర్వాత మా చెట్టు జామకాయ అండ్ నారింజకాయ, అరటిపళ్ళు, యాపిల్, సీతాఫలం, మామిడికాయ, బత్తాకాయ, జనపత్తు, ఆనమకాయ, మారేడుకాయ, ఇది ద్రాక్ష పళ్ళు. మేము కొన్న మొత్తం పళ్ళన్నీ ఇవి. అమ్మ అయితే దేవుడి సామాన్లన్నీ కడిగేసి పెట్టింది. ఇక్కడ మొన్న వరలక్ష్మి పూజ చెప్పాము. కొయ్యొత్తులు కొయ్యొత్తులు వచ్చి దూదితో చేస్తారు. వస్త్రం కూడా అదే దూదితో మనకి ఐదు ఇలా వచ్చి మిడిల్లో ఇలా పెడతారు. పప్పుని పనసకాయ కూడా తీసుకుంటాము మేము ప్రతి సంవత్సరం. వినాయకుల వారికి గరిగిపత్రి, మారేడు పత్రి, తమలపాకులు అండ్ పువ్వులు. ఇక్కడ కొబ్బరికాయ.
అయితే పాలవెల్లి కూడా కడుతుంది, చూసేయండి. పాలవెల్లి వచ్చి తొమ్మిది రకాల పళ్ళు, మూడు రకాల పువ్వులు, పదకొండు రకాల పత్రులతో అయితే మా అక్క అయితే కట్టింది.
గాయస్, ఇప్పుడు నేనైతే పప్పుని పనసకాయకి పసుపు రాస్తున్నాను.
ఇప్పుడు పీటకు కూడా పసుపు కుంకాలు రాసి ముగ్గు పెట్టి పక్కన పెట్టుకున్నాము.
బాగా పెట్టట్లేదని మా అక్క తీసుకుని మళ్ళీ మా అక్క అయితే ముగ్గు అవి పెట్టింది.
ఇప్పుడు చెప్పు.
గుమ్మానికి తోరణాలు కడుతున్నాము.
అక్క మా అమ్మ అయితే గుమ్మాలన్నిటికి మామిడి
గుమ్మానికి తోరణాలు కడుతున్నాము.
అంటే
తోరణాలు అయితే కడుతున్నారు. అయితే చామంతి పువ్వులు తోరణం అనుకున్నాము, టైం సరిపోక అప్పటికప్పుడు ఇలాగైతే మామిడి తోరణాలు అయితే కట్టాము.
ఇది చెరుకు ముక్క వినాయకుడి దగ్గర పెట్టుకోవాలి.
ఎంత
పసుపు విఘ్నేశం చేసి తమలపాకుల మీద పెట్టి పీట మీద పెట్టుకోవాలి.
మా అక్క వినాయకుల వారిని చేస్తుంది. పసుపు విఘ్నేశ్వరుడు.
వినాయక చవితి రోజు నాడు మేమైతే ఇలా మొత్తం ప్రసాదాలు, పాలు, పువ్వులు, పాలు వెళ్ళి అన్నీ అయితే పెట్టేసుకున్నాము. మేమైతే మొత్తం పదకొండు రకాల ప్రసాదాలు, పదకొండు రకాల పత్రి, పదకొండు రకాల పళ్ళుతో పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడ కనిపిస్తున్న విఘ్నేశ్వరుడు మా ఊరి చెరువులో మట్టి తీసుకొని దానిపైన పసుపు కుంకుమ వేసి ముద్ర వేసి ఆయన్ని విఘ్నేశ్వరుడి కింద భావించి మా ఊర్లో అలా పెట్టుకుంటాము. వినాయకుల వారి కింద పూజిస్తాము. పూజ అయ్యాక మళ్ళీ చెరువులో పట్టుకు వెళ్ళి పత్రి అవన్నీ చెరువులో అయితే కలిపేస్తామన్నమాట. వారికి ఎంతో ఇష్టమైన గరిగి పత్రితో అయితే మేమైతే అవాళ వినాయకుల వారికి పూజ అయితే చేసాము. ఇక్కడైతే మేము బుక్స్ కూడా పెట్టుకున్నాము. ఇలా మొత్తం మా అమ్మ అయితే మొత్తం పూజ అయితే చేస్తుంది. మా అమ్మ తర్వాత మా అక్క నేను కూడా చేశాను. దానికి రెండు సంవత్సరాల తర్వాత మేము ఇలాగా వినాయక చవితి అయితే జరుపుకున్నాము. మా పెద్దక్క అయితే వాళ్ళ ఇంటికాడ చేసుకోవడం వల్ల ఇక్కడికి రాలేకపోయింది. మొత్తానికి మా వినాయక చవితి అయితే ఇలా జరిగింది. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ రీజన్స్ వల్ల రెండు సంవత్సరాల నుంచి మేము వినాయక చవితి అయితే జరుపుకోలేకపోయాము. ఈ సంవత్సరం ఇంత బాగా జరుపుకున్నాము. వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన గరిగిపత్రి, జిల్లేడు రబ్బ, వరి దుబ్బు ఇవన్నీ అయితే పత్రుల కింద పెడతారు. ఎలక్కాయ కూడా వినాయకుల వారికి చాలా ప్రీతికరం. అయితే మా చిన్నక్క కూడా దేవుడికి పూజ చేస్తుంది. ఇంకా వినాయక చవితి చదువుకునే పిల్లలు, వ్యాపారస్తులు ఇలా మొత్తం అందరూ జరుపుకుంటారు వినాయక చవితి.
మొత్తానికి నేను కూడా వినాయకుల వారిని పూజ అయితే చేస్తున్నాను. నాకు వినాయకుల వారు అంటే చాలా ఇష్టం, అందుకే నేను వినాయక చవితిని బాగా సెలబ్రేట్ చేసుకుంటాను. వినాయకుల వారి పూజ అంతా చేసుకొని మేము తర్వాత అయితే మా ఊరి వినాయకుల వారి ఆలయం కూడా వెళ్ళి వినాయకుల వారిని దర్శించుకున్నాము. వినాయకుల వారి దర్శించుకున్న తర్వాత
తర్వాత మేము మా ఊరు గ్రామ దేవత పోలేరమ్మ తల్లిని అలాగే పోతురాజు తండ్రిని కూడా దర్శించుకున్నాము.
వచ్చాక మేమైతే మా బండికి కూడా కొబ్బరికాయ కొట్టాము. వినాయక చవితికి మన దానికి మా వినాయక చవితి అయితే ఇలా జరిగింది. వినాయక గుడికి వెళ్ళొచ్చిన తర్వాత మేమైతే రాలింగిలో వెలిసిన శ్రీ పెద్ద
రాలింగి చిన్న మెంట్లమ్మ, పెద్ద మెంట్లమ్మ.
అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళాము.
మేము వెళ్తూ ఉండగా వేల్పూర్లో వినాయక చవితి సంబరాలు అయితే జరుగుతున్నాయి. అక్కడ కూడా మేము కొన్ని సంబరంకి సంబంధించిన వీడియో క్లిప్స్ కూడా తీసుకున్నాము. మేము ట్రాఫిక్లో ఉండిపోవడం వల్ల మేము అమ్మవారి ఆలయంకి వెళ్ళేటప్పటికి మొత్తం చీకటి పడింది. ఫైనల్లీ అమ్మవారి ఆలయంకి కూడా వెళ్ళాము. అమ్మవారిని దర్శ అక్కడ వినాయకుల వారి పూజ కూడా జరిగింది, అది కూడా చూసాము. అమ్మవారిని దర్శించుకున్నాం. మరి మీరు కూడా దర్శించుకోండి. అలాగే దానికి మా వినాయక చవితి రోజైతే ఇలా జరి
Do like, share and subscribe to our channel Bujji Amma తో maha vlog.
Video నచ్చితే జై గణేష్ అని కామెంట్ చేయండి. Thanks for watching.